ఒరే అనిలా, నువ్వు తిట్టబాకరా నారాయణని. నారాయణ అంటే పైన దేవుడు వెంకటేశ్వర స్వామి, నువ్వు నారాయణ తిడితే నువ్వు నాశనం అయిపోతావురా అని చెప్పా. ఇల్లా తొడగొట్టాడు, ప్యాంటు ఊడిపోయింది. వాడు ఉన్నాడు సిక్స్ టౌన్, వాడు సీఏ. నా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాడు నాయక్ గాడు, వాడికి చెప్తున్నారే, నువ్వు ఎక్కడున్నా ఎతికి ఎతికి నిన్ను వెంబడిస్తా, నిన్ను వదలను. నేను ఎప్పుడో చెప్పా, ఈసారి వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. సంవత్సరం ఒక నేను రెండు సంవత్సరాల ముందే చెప్పా, పార్టీ వచ్చిన మూడు నెలలకే మీసం తిప్పా వెంకటేశ్వరపురంలో, బాంచేత్ మేము వస్తాం, మీ ఎంత చూస్తామని చెప్పి ఐదు వందల మంది పోలీసు ముందు. అందరూ మూడు సంవత్సరాలు బయటకు వస్తే నేను మూడో రోజే బయటకు వచ్చా. నా పార్టీ వచ్చా. అనిల్ అనవసరంగా ఆ రోజు నా కాలు కొట్టించాడు. తొందరలో పరిస ఆ పర్యవసానానికి జవాబు మేము తీర్చుకుంటాం, తప్పకుండా సిద్ధంగా ఉండు అనిల్, నువ్వు నీ మనుషులు. ఎందుకంటే విపిఆర్ గారు ఒక మంచి వ్యక్తి, ఒక పెద్ద మనిషి. ఆయన ఒకరు జోలికి పోయేవాడు కాదు, ఒకరు తిట్టేవాడు కాదు. అటువంటి వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన దూరం చేసుకున్నాడంటే అతనికి పిచ్చి ఏ పరాకాష్ఠగా జరిగిందో నాకు అర్థం కావట్లా. అతను మెంటలోడా, శాడిస్టా, లేదంటే ఏమి తెలియని దద్దమ్మా, లేదంటే సైకోనా, నాకు అర్థం కావట్లా. ముందుగా చెప్పా, ఒరే అనిలా, నువ్వు తిట్టబాకరా నారాయణని. నారాయణ అంటే పైన దేవుడు వెంకటేశ్వర స్వామి, నువ్వు నారాయణ తిడితే నువ్వు నాశనం అయిపోతావురా అని చెప్పా. ఇల్లా తొడగొట్టాడు, ప్యాంటు ఊడిపోయింది. మీసం తిప్పాడు, మీసాలు ఊడిపోయినాయి. నువ్వు వద్దురా తండ్రి అంటే ఎవరు దుర్యోధనుడు కూడా మంచి మాటలు ఇలా అట్టే వీడు వినడు. వీడు లాస్ట్కి సిగ్గు లేకుండా జిల్లా అంతా నువ్వు ఇక్కడ వద్దు, కార్యకర్తలంతా నువ్వు ఇక్కడ వద్దంటే నరసరావుపేట పోయాడు ఒక ఫుట్బాల్ దండినట్టు దండినట్టు. ఆ అనిందంటే రేపు రెండు లక్షలతో మెడ్రాస్లో పడతాడు. తెలియవాడు అతను చాలా చాలా తెలివిగలవాడండి జగన్మోహన్ రెడ్డి కన్నా వ్యాపారస్తుడు. బాగా మూడు వేల కోట్ల పైన సంపాదించాడు. మద్రాసులో యాభై అరవై కోట్లతో మంచి ఇల్లు కట్టించుకున్నాడు. అతను తెలుసు ఎట్టా ఓడిపోద్ది ప్రభుత్వం అని, పోయి ఆడు చేరిపోతాడు. మరి మీ కార్యకర్తల పరిస్థితి ఏందో ఆలోచించుకోండి ఒకసారి. మీ కార్యకర్తల పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. తొందరగా వచ్చేయండి, చేరిపోండి, లేకుంటే రెడ్ బుక్లోకి ఎక్కిపోతారు, చాలా ఇబ్బందులు పడతారు. కొంతమంది పోలీసు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కొంతమంది బాగున్నారు. ఓవర్ యాక్షన్ చేసే పోలీసులారా ఓవర్ యాక్షన్ తగ్గించుకోండి, మంచిది. లేకుంటే ఐదు సంవత్సరాలు మీకు జీతాలు ఉండవు, పోస్టింగులు ఉండవు, మీ సమస్య లేదు. నేను చెప్తున్నా. వాడు ఉన్నాడు సిక్స్ టౌన్, వాడు సీఏ. నా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాడు నాయక్ గాడు, వాడికి చెప్తున్నారే, నువ్వు ఎక్కడున్నా ఎతికి ఎతికి నిన్ను వెంబడిస్తా, నిన్ను వదలను. నా కాలు రక్తం కారుతుంటే నాతో మాడకుండా ముద్దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తా ఉంటా నువ్వు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ అంతా చూస్తాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. విపిఆర్ ఎంపీ అవుతున్నాడు. జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అన్ని సీట్లు వస్తున్నాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతున్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నూట అరవై రెండు సీట్లు ఖాయమని కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే మీ అంతు చూస్తామని హెచ్చరిస్తున్నా.